నా పేరు పడిగ నారాయణ, మణుగూరు మండల ఆదివాసీ హక్కుల పోరాట సమితి దెబ్బ మండల అధ్యక్షుడు. మణుగూరు మండలంలో గల కమలాపురం, రాయగూడెం ఇసుక ర్యాంపుల్లో అనేక అక్రమాలు జరుగుతున్నాయి. అక్రమాలు జరుగుతున్నాయని ప్రశ్నించిన సామాన్య ప్రజలపై ఆ బడా కాంట్రాక్టర్లు దాడులు చేస్తూ ఆదివాసీ చట్టాలకు వ్యతిరేకంగా వాళ్ళు చేస్తున్నారు. ఇట్లాంటి పనులను ఆదివాసీ సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్టి ర్యాంపులను కూడా ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నాం. అక్కడ స్కూల్ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళటానికి, సమయానికి రావటానికి, పోవటానికి అనేక ఇబ్బందులు గురవుతున్నారు. ఇలాంటి ఇబ్బందులని అర్థం చేసుకొని ప్రభుత్వ అధికారులు స్పందించి వెంటనే ఆ ర్యాంపు ఎత్తివేయడానికి ప్రయత్నాలు చేయాలని కోరుతున్నాం. మొత్తం గిరిజనేతరులే చేస్తున్నాం.
హ్మ్.
గిరిజనులు అక్కడ ఏ పేరుకే గిరిజనులు చేసేది మొత్తం కూడా గిరిజనేతరులే ఉన్నారు.
హ్మ్. హ్మ్. మరి సీఏ గారు బెదిరించినాడు మరి టైప్ మేము ఎస్ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసు పెడతామని చెప్పి బెదిరించినాడు మరి ఆయన. ఒక ఐదుగురిని తీసుకొచ్చి మేము కేసు పెడతామని బెదిరించినాడు కాన్న మరి పరిస్థితి మరి అదేంటది?
అట్లా పెట్టడానికి అంటే న్యాయంగా అడిగితే ఎస్సీ ఎస్టీ కేసును దుర్వినియోగం చేస్తే కూడా కరెక్ట్ కాదు.
హ్మ్.
గిరిజనుల పేరు చెప్పి ఇసుక సొసైటీలో గిరిజనేతరులు అక్రమ దందాలకు పాల్పడుతూ ఆదివాసీ ప్రజలను మభ్యపెట్టి మోసం చేస్తున్నారు.
హ్మ్.
ఈ మోసాలను ఆపకపోతే భారీ ఎత్తున ఉద్యమం చేపట్టి ఇసుక ర్యాంపులు ఆగిపోయేంత వరకు కూడా మేము నిలబడి పోరాటం చేస్తామని తెలియజేస్తాం.